హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. మీతో మాట్లాడక చాలా రోజులైంది కదూ. ఒక 20 రోజుల నుండి చాలా బిజీగా ఉన్నానండి. ఆ తర్వాత ఒక 10 రోజుల నుండి జలుబు, ఆ తర్వాత వైరల్ ఫీవరు, ఇలా కాస్త అవస్థ పడుతూ ఉన్నాను. ఒక్కరోజు అయింది, బాగుంది కాస్త. ఇంకా వాయిస్ కూడా నాది ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదు. అయితే ఏదో షార్ట్స్ ద్వారా మిమ్మల్ని ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. వీడియోస్ పెట్టనందుకు నన్ను క్షమించండి. వీలు చూసుకొని ఈరోజు ఒక వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అయితే మా హాలు ఇలా ఉందండి. అంటే హాల్లో ముఖ్యంగా దివాన్ పెట్టుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. దివాన్ వేసుకుంటే హాల్ చిన్నగా అయిపోతుంది. మేము ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను, దివాన్ కొనుక్కుందామా లేకపోతే ఇంకోటి కొనుక్కుందామా అనేసి. ముఖ్యంగా ఇంటికి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, ఎక్కువ మంది వచ్చినప్పుడు మంచాలైతే కావాలి కదా, ఒక దివాన్ ఉంటే బాగుంటుంది అనిపించింది. అలా ఆలోచిస్తూ వెతుకుతున్నప్పుడు నాకు వెబ్సైట్లో ఇలా రాజస్థాన్ చార్పాయ్ అనేసి ఒక ఆప్షన్ దొరికిందనమాట. ముఖ్యంగా అమెజాన్లో వెతుకుతూ ఉన్నాను. ఆ తర్వాత గూగుల్లో వెతికాను. అంటే ఏమీ లేదండి, నులక మంచం. అయితే ఫ్యాషన్గా ఉండే నులక మంచం అనమాట. నార్మల్గా ఉంటే మనకు హాల్లో వేసుకుంటే ఒక రకంగా అనిపిస్తుంది. కాకపోతే చూడ్డానికి బాగుండాలి, ఇంకా కంఫర్టబుల్గా ఉండాలి అని ఆలోచించేసి ఆర్డర్ పెట్టాము రాజస్థాన్ నుండి. లింక్ పెడతాను, ఏ లింక్ ద్వారా మేము కొన్నాము అని. అయితే మనము ఆర్డర్ పెట్టాక 10 డేస్ తర్వాత వచ్చిందండి. 6 ఫీట్ ఉంది దాని పొడవు. మా అబ్బాయి విప్పుతూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా పంపారు. ఇద్దరు మనుషులు వచ్చి డెలివరీ చేసి వెళ్ళారు. బిగించుకునేది మనమే. అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకు ఈ రాజస్థాన్ నులక మంచాలు కొనుక్కోవడానికి. మనం జెన్యూన్ ఆప్షన్ వెతుక్కొని, అంటే రివ్యూస్ బాగున్నవి చూసి మనము ఆర్డర్ పెట్టుకోవాలి. అందులో బార్గెన్ కానీ డిస్కౌంట్లు కానీ ఏమీ ఉండవు. అమెజాన్లో కూడా దొరుకుతాయి. రాజస్థాన్ చార్పాయ్ అని అంటారు. అంటే 4 కోళ్లతో ఉండే మంచం లాంటిది అనమాట. అమెజాన్లో మనకు ఆప్షన్స్ తక్కువగా ఉన్నాయి. మోడల్స్ ఒక 2-3 మోడల్సే ఉన్నాయి. ఇలా రాజస్థాన్ చార్పాయ్ మనం గూగుల్లోకి వెళ్ళి వెతికితే చాలా ఆప్షన్స్ వస్తాయి. అందులో ఇది ఒకటనమాట.
పిల్లలు జాగ్రత్తగా తీస్తూ ఉన్నారు. దాన్ని బర్రని కత్తితో కానీ కత్తెరతో కానీ మనం కట్ చేస్తే నూలంతా తెగిపోతుంది కదా, జాగ్రత్తగా చూసి మనము ఓపెన్ చేయాలి. అయితే ఇది మంచం మనం ఇంట్లో వేసుకుంటే బాగుంటుందా బాగుండదా, బాగుంటుందా బాగుండదా అని ఒక వారం రోజులు ఆలోచించాము. హైట్ సరిపోతుందా, లెంత్ సరిపోతుందా, అసహ్యంగా ఉంటుందా, ఇలాంటివన్నీ కూడా చాలా డిస్కషన్స్ జరిగాయండి. మన కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మన ఇంట్లో వేసిన వాల్ పెయింట్ కలర్కి ఇది సూట్ అవుతుందా అనేసి కూడా వెతికాము. నాకైతే బ్లాక్ అండ్ వైట్లో మస్తు నచ్చింది ఒకటి. ఆ తర్వాత మంచి బిస్కెట్ కలర్లో కూడా చాలా బాగుండింది. ఒకటేమో పింక్ ఎల్లో కాంబినేషన్లో ఒకటి ఉండింది. ఆఖరుకు ఇలా మల్టీ కలర్ అయితే తీసుకున్నాము. కాస్త మా వాల్ పెయింట్స్ లైట్ పింక్, అలా ఎల్లో కర్టన్స్ అలా ఉన్నాయన్నమాట. దానికి సూట్ అయ్యేట్టుగా ఇదైతే పెట్టాము. చూడండి, ఒక గంట ఓపెన్ చేయాల్సి వచ్చింది, గంట పట్టింది. ఆ తర్వాత బబుల్ ర్యాప్తో ఫస్ట్ చుట్టారు, ఆ తర్వాత కార్టూన్ ర్యాప్ చేశారనమాట. చాలా నీట్గానే వచ్చింది. కానీ డిస్మాంటిల్ చేశాక బిగించుకోవడమేమో మనమే, ఆప్షన్ లేదు, వాళ్ళు వచ్చి బిగించరు. లెగ్స్ మాత్రము సపరేట్గా ఇచ్చారు, అవి స్క్రూ టైప్ అనమాట. మా అబ్బాయి అన్నాడు ఆప్షన్ చూసి వాళ్ళని పిలిపించేసి మనము మరి దాన్ని అరేంజ్ చేసుకుందామనేసి. లేదురా, కాళ్ళే కదా స్క్రూ టైపు ఉండిన్నాయి, మనం చూసాం కదా వెబ్సైట్లో, తీసి చూడు ఫస్ట్ అనేసి చూసామన్నమాట. అమ్మాయి అబ్బాయి కలిసి తీశారు. చాలా చెత్త వచ్చింది. దానికి ఆ లెగ్స్ కూడా చాలా నీట్గా ప్యాక్ చేసి అందులోనే వేసి ఇచ్చారనమాట. చూడండి కరెక్ట్గా అయితే సింగిల్ కాటే ఇది, డబల్ కాట్ కాదు. ముఖ్యంగా హాల్లో వేసుకున్నప్పుడు, మనకు అవసరమైనప్పుడు, ఫంక్షన్లు ఉన్నప్పుడు, ఏదైనా కార్యాలు జరిగినప్పుడు యూజ్ అవుతాయి. ఆ తర్వాత మనం భోజనాల కింద బంతి భోజనాలు చేసుకున్నప్పుడు కూడా ఇవి కాస్త ఎత్తిపెట్టేస్తే మనకు నీట్గా ఉంటుంది. లేకపోతే బాల్కనీస్ ఉంటే అందులో పెట్టుకోవచ్చు, కారిడార్ ఉంటే అందులో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆలోచించేసి తీసుకున్నాము. మాకు 10,000 పడ్డది ఇది. ఇవి కూడా చాలా మోడల్స్ ఉంటాయండి, మినిమం అయితే ఉంది. అయితే ఫ్రేమ్ ఏమో ఇనుపదొచ్చింది. చూడండి ఇలా పంపారు, thank you for the order అని. ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ఉంటాయని వాళ్ళు ఒక చిన్న పాంప్లెట్ లాగా ఇచ్చారు. ఏ రూమ్కి కావాల్సిన ఐటమ్స్ ఆ రూమ్స్కి దొరుకుతాయి అనేసి ఇచ్చారనమాట.
వెయిట్ చేసి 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 మేము 10 డేస్ నుండి ఎదురు చూసామన్నమాట. ఒక రోజుకు రానే వచ్చింది. 3 డేస్ అయింది. ఈ రోజుకు 3 డేస్. ఆ లెగ్స్ అయితే ఎంత బాగుండినాయో. మనకు ఆప్షన్ ఉంటుందన్నమాట, రోజ్ వుడ్ కావాలనా టేక్ వుడ్ కావాలనా అని. మేము రోజ్ వుడ్ పెట్టాము. మొత్తానికి చాలా డెలికేట్గా విప్పేసి దాన్ని మొత్తానికి ఓపెన్ చేసేస్తారనమాట. ఈ మంచం కాస్త బరువుగా ఉందండి. చెప్పాను కదా, ఫ్రేమ్ అంతా ఐరన్తో కానీ స్టీల్తో కానీ ఉంది అని చెప్పారు. అంటే మనకు ప్రోడక్ట్ డీటెయిల్స్ ఉంటాయి కదా, అందులో ఉండింది. అయితే కనిపించట్లేదు ఇది ఐరనా స్టీలా అని చూడ్డానికి. బరువు అయితే చాలా ఉంది. లెగ్స్ మాత్రం వుడెన్ వచ్చాయి. వాటికి కూడా అండి 4 కార్నర్స్కి ఆల్ఫాబెట్స్ వేశారు, ABCD అని. లెగ్స్కి కూడా ఆల్ఫాబెట్స్ వేశారు. దేనికి అది ఫిట్ చేస్తేనే సరిపోయింది. చాలా కన్ఫ్యూజ్ అయిందనమాట మొదట. ఒకదానికొకటి చూడకుండా ఫిక్స్ చేసాము. ఆ తర్వాత కనిపించాయి ఆల్ఫాబెట్స్. అప్పుడు మొత్తం ఫిట్ చేసేసరికి కరెక్ట్గా సెట్ అయిపోయింది. కొంచెం ఎవరైనా ఆర్డర్ చేసే పార్ట్ అయితే లైట్ కలర్స్ కాకుండా కొంచెం డార్క్ కలర్స్ తీసుకుంటే మాయకుండా ఉంటుంది. ఆ తర్వాత దీనిపైన ఏమీ పరవాల్సిన అవసరం లేదు. స్ప్రెడ్ బెడ్షీట్ లాంటిది కానీ ఏమైనా కూడా మార్నింగ్ టైంలో నాకు అనిపించింది. నైట్ అయితే ఏదైనా బొంత లాంటిదో లేకపోతే చిన్న కార్పెట్ లాంటిది ఏదైనా మెత్త ఫోమ్ లాంటిదో మనం వేసుకొని పడుకుంటే మాయకుండా ఉంటుంది అనిపించింది. వీళ్ళు లెగ్స్ చూడండి, లెగ్స్ ఇలా వచ్చాయి. రోజ్ వుడ్ అని చెప్పారు. స్క్రూ ఇచ్చారనమాట, దానికి ఈజీగా ఫిట్ చేయొచ్చు మనం. ఎవరైనా కూడా ఈజీగా ఫిట్ చేసుకునేట్టుగా ఉంది. ఇంకోటి, మనకు మన ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మంచాల మీద దూకేస్తారు, ఇది మెత్తబడిపోతుంది అనుకోకుండా లెగ్స్తో కాకుండా అలాగే మనము మంచం కింద ఫ్లోర్ లెంత్కి మనము పెట్టేసుకోవచ్చు అనమాట. అది కూడా సరదాగా ఉంటుంది బెడ్ పైన పండుకున్నట్టుగా. ఆ తర్వాత కింద మనకి వాటర్ ప్రూఫ్ ఇలా స్టిక్కర్స్ ఇచ్చారనమాట ఈ లెగ్స్కి కింద అంటించడానికి. అంటే మనకి తడి అంటకుండా, దుమ్ము ఇది ఏం కాకుండా కూడా జరపడానికి ఈజీగా ఉండేట్టుగా అవి ఇచ్చారు స్టిక్కర్స్. చాలా బాగా అనిపించింది. మా అబ్బాయి అయితే మొదట ఏమంటారు ఆల్ఫాబెట్స్ చూడకుండా ఫిట్ చేశాడనమాట, పట్టలేదు. అప్పుడు మొత్తం చూసుకొని ఫిట్ చేస్తే సరిపోయింది. ఇలా రాశాడు చూడండి, సి అని కనిపిస్తుంది కదా, ఇది డి. అలాగే మంచానికి కూడా రాశారనమాట కార్నర్స్లో.
ఇంకా ఫిట్ చేయడం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇద్దరు పిల్లలు ఒక గంట కష్టపడి మంచాన్ని అయితే బిగించేశారు. చాలా నీట్గా సెట్ అయిపోయింది. ఆ స్క్రూస్ కూడా లూజ్ లేకుండా బాగున్నాయి. ఇందులో మనం రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. అంటే ఏదైనా బై మిస్టేక్ ఏదైనా ఫాల్ట్ వచ్చిందనుకోండి, బ్రేక్ అయినట్టుగా లేకపోతే ఏదైనా తెగిపోయినట్టుగా అలాంటివి మనము రిటర్న్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. అందుకే తీసుకున్నాం. ఇలావన్నీ చూసి మనము ఆప్షన్ పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉందన్నమాట. అలా హోల్ ఉంది, మంచం కోడికేమో స్క్రూ ఇచ్చారు, అంతే. చాలా ఈజీగా అయిపోయింది పని. మొత్తం ఫిక్స్ చేశాక హాల్లో ఈ మంచం వేస్తే ఎలా ఉంటుందో ఏమో అనేసి ఒక డౌట్ ఉండింది. అదైతే క్లారిఫై అయిపోయింది. వేశాక చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. డెలివరీ బాయ్స్ కూడా నీట్గా డెలివరీ చేశారనమాట. మనీ కూడా ఎక్కువ అడగలేదు, జస్ట్ చాయ్కి అడిగారు అంతే. అదైతే బాగా అనిపించింది. చూడండి, అదొక సాటిస్ఫాక్షన్ కదా, ఒక కొత్త వస్తువు కొన్నప్పుడు. ఇలా ఉంది. హైట్ కూడా ఎక్కువ లేదు, కరెక్ట్గా ఆ ప్లేస్లో సెట్ అయిపోయింది. మా స్పీకర్ కూడా ఆ కిందకి అలా పెట్టేసుకోవచ్చు. నేను పిల్లోస్ కూడా కొత్తవి కొన్నాను, అవి కూడా ఆన్లైన్లోనే తెప్పించాను. వాటి లింక్ కూడా పెడతాను. చాలా రీజనబుల్గా దొరికిందండి. పిల్లోస్ విత్ పిల్లో కవర్స్ కూడా. పిల్లోస్ అయితే కొంచెం స్ట్రాంగ్గా తీసుకున్నాను. పిల్లో కవర్స్ బాగున్నాయి, ప్రింటెడ్ వర్లీ ఆర్ట్ ఉన్నవన్నమాట. హాల్ అయితే ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, ధన్యవాదములు.